హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు సౌదీ అరేబియాలో ల్యాండ్రీ షాపులు చూపిస్తాను చూడండి. ఎలా బట్టలు ఉతుకుతారు, దాని తర్వాత ఎలా ఇస్త్రీ చేస్తారు, అవన్నీ చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఇస్త్రీ చేసిన బట్టలు అనమాట. ఉతికేసి మన ఇండియా లాగా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి మడత పెట్టరు అనమాట. ఇక్కడ అలాగా యాలేసి వదిలేస్తారు. చూసారా వీళ్ళు ఎంత మంచిగా వస్తున్నారో ఉతికేసి ఆ ఇస్త్రీ చేసి దాని తర్వాత మీద కవర్ వేసి వస్తున్నారు. ఇక్కడ ఎలా అంటే సపరేట్ గా చేస్తారనమాట. కంఫర్ట్ పెట్టాలన్నా, ఉతకాలన్నా, ఇస్త్రీ చేయాలన్నా సపరేట్ సపరేట్ గా మనం చెప్పుకోవాలి, అప్పుడే చేస్తారు, లేకపోతే చేయరు. మేమైతే నార్మల్ గా వీడియో తీయడానికి వెళ్ళాము ల్యాండ్రీ షాప్ కి. ఇస్త్రీ చూడండి ఇక్కడ ఎలా చేస్తున్నారు, ఎంత బాగుందో, ఎంత వెరైటీగా ఉందో. మా ఊర్లో అయితే ఇస్త్రీ పెట్టిలో బొగ్గులేసి మంట పెట్టి అది వేడైన తర్వాత ఇస్త్రీ చేస్తారు. ఇది చూడండి ఎంత బాగుందో, టెక్నికల్ గా చాలా బాగుంది కదా. మా వీధిలో అయితే అందరూ రజకులే అనమాట. మా వీధి మొత్తం రజకులేని. మాకైతే ఇస్త్రీ ఎలా చేస్తారో కూడా నాకు తెలుసు. అందరూ చేసేటప్పుడు చూస్తూనే ఉంటాను. ఇస్త్రీ చేయడానికి కూడా సపరేట్ గా ఇక్కడ బిల్లు ఇస్తారనమాట. ఏ దేనికైనా సరే బిల్లు ఉంటుంది, ఇస్త్రీ అనే కాదు. ఇక్కడ ఒక్క లాండ్రీ షాపే కాదనమాట, డెలివరీ పాయింట్ కూడా ఉంది. డెలివరీ పాయింట్ అయితే మనం ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే మనకు డెలివరీ ఛార్జీలు పడవు. డైరెక్ట్ మనం అక్కడికి వెళ్ళి ఆర్డర్ తీసుకోవచ్చు. మీలో ఇంకెవరైనా subscribe చేసుకోకపోతే మర్చిపోకుండా subscribe చేసుకోండి. అయితే ఉంటా అందరికి, బాయ్ బాయ్.